Darsi M L A doctor Maddisetty Venugopal రాజకీయ పయనమేటన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అసెంబ్లీ అభ్యర్థుల మార్పులు చేర్పులపై దృష్టి సారించిన అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లాలో ఆచితూచి ముందుకు అడుగులేస్తుంది. ఇప్పటికే నలుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మొండి చేయి చూపిన వైకాపా అధిష్టానం మరికొందరికి కూడా మంగళం పాడబోతుందని తాజా సమాచారం. ఈరోజు లేదా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడో జాబితా విడుదల చేస్తుందని విశ్వసనీయ సమాచారం. స్థానం కోల్పోయిన సిట్టింగ్ ఎమ్మెల్యే కాపు నాయకుడు డాక్టర్ maddisetty venugopal పయనమేటన్నది రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సంక్రాంతి సందర్భంగా maddisetty తన స్వగ్రామంలో ఏర్పాటు చేసిన విందు కార్యక్రమానికి Darsi నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాల నుండి భారీగానే ఆయన అనుచరులు, పలువురు ప్రజాప్రతినిధులు తరలి వెళ్లారు. సరిగ్గా అదే సమయంలో ఎమ్మెల్యే వేణుగోపాల్కు తాడేపల్లి ప్యాలెస్ నుండి ఫోన్ కాల్ వచ్చింది. దీంతో పామూరు పయనమైన వేణుగోపాల్ వెనుతిరిగి తాడేపల్లికి చేరుకున్నారు. సాయంత్రం వరకు వేచి చూసిన సీఎం అపాయింట్మెంట్ దక్కలేదు. ఒంగోలు ఎంపీ స్థానం నుండి పోటీకి సిద్ధంగా ఉండాలని ఒక దశలో సంకేతాలు ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నేటికి లైన్ క్లియర్ చేయడంలో నాన్చుడు ధోరణి ప్రదర్శించడం అనుమానాలకు తావిస్తుంది. దీంతో మొదటికే మోసం రావచ్చన్న అంచనాలకు బలం చేకూరుతుంది. దీంతో maddisetty రాజకీయ భవిష్యత్తు త్రిశంకు స్వర్గంగా మారింది. తాజా రాజకీయ పరిస్థితుల్లో maddisetty ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ వైపు అడుగులు వేయబోతున్నారనే అనుమానాలు కూడా ఆయన అనుచరుల్లో వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ఇరవైన Darsi లో maddisetty తన అభిమానులతో ప్రత్యేక సమావేశం నిర్వహించబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఈ సమావేశంలో తన రాజకీయ భవిష్యత్తు గురించి maddisetty క్లారిటీ ఇస్తారని ఆయన వర్గీయులు చెప్పుకుంటున్నారు. maddisetty అభిమానులు వ్యక్తం చేసే అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని భవిష్యత్తు నిర్ణయాన్ని వెల్లడించవచ్చన్న సమాచారం. ఫైనల్ నిర్ణయం తేలాలంటే కొద్ది రోజులు వేచి చూడక తప్పదు.
Like, share, subscribe, and get notification.